తెలంగాణలో శాంతి భద్రతల పరిరక్షణలో రాజీ పడొద్దు. డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు ప్రతి ఒక్కరూ ఫిజికల్ పోలీసింగ్ చేపట్టాలి. డ్రైవ్ ఆన్ డ్రగ్స్ నిర్వహించాలి. 6 గ్యారెంటీల అమలుకు అత్యంత ప్రాధాన్యం ఇస్తూ సమర్థంగా అమలయ్యేలా చూడాలి. ఇలా 1, 2 కాదు, మొత్తం 9 ప్రధాన అంశాలపై జిల్లా పాలనాధికారులకు దిశానిర్దేశం చేశారు cm revanth reddy.
పరిపాలనలో తనదైన ముద్ర వేసే దిశగా కీలక అడుగులు వేస్తున్నారు telangana cm revanth reddy. Lok Sabha ఎన్నికలు పూర్తి కావడంతో పాలనపై పూర్తి స్థాయిలో ఫోకస్ చేశారు. ప్రభుత్వ పథకాలను సమర్థంగా అమలు చేయడంలో భాగంగా ఏం చేయాలి, ఎలా ముందుకెళ్లాలి అన్న దానిపై ఓ స్పష్టమైన విజన్తో ఉన్న ఆయన ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇందులో భాగంగా జిల్లా పరిపాలనాధికారులతో సుదీర్ఘంగా సమావేశమయ్యారు revanth reddy. ప్రజాహితంగా, పారదర్శకంగా పాలన అందించడమే తమ సర్కారు లక్ష్యమన్నారు cm revanth reddy. ప్రజలకు సుపరిపాలన అందించడంలో భాగంగా అభివృద్ధి, సంక్షేమమే ఎజెండాగా ముందుకు సాగుతున్నట్లు వెల్లడించారు. జిల్లా పరిపాలనా అధికారులతో జరిగిన సమావేశంలో సుదీర్ఘంగా పలు అంశాలపై వారితో చర్చించారు ముఖ్యమంత్రి. రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు, చెవులు కలెక్టర్లేనని స్పష్టం చేసిన సీఎం ప్రభుత్వ లక్ష్యాలతో పాటు ప్రజా ప్రయోజనాలను అర్థం చేసుకుని ముందుకు సాగాలంటూ సూచించారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను చివరి లబ్ధిదారుడి వరకు చేరవేసే బాధ్యత జిల్లా పాలనా అధికారులపైనే ఉందన్నారు ముఖ్యమంత్రి. ఈ క్రమంలోనే కలెక్టర్లంతా ఏసీ గదులకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో పర్యటించాలన్నారు. శంకరన్, శ్రీధరన్లను స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాలని సూచించారు. కలెక్టర్ల సదస్సు సందర్భంగా ప్రధానంగా 9 అంశాలపై వారికి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి. ప్రజావాణి దరఖాస్తులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, జిల్లా స్థాయిలోనే దరఖాస్తులు పరిష్కారమైతే హైదరాబాద్లోని ప్రజాభవన్కు వచ్చే అర్జీల సంఖ్య తగ్గిపోతుందన్నారు. అటు ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డుతో లింకు పెట్టొద్దని, ప్రత్యేకంగా కార్డులు అందించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందిస్తున్నట్లు స్పష్టం చేశారు ముఖ్యమంత్రి revanth reddy. ధరణి సమస్యల పరిష్కారంపై ప్రత్యేకంగా ఫోకస్ చేయాలన్నారు సీఎం. ప్రభుత్వం వద్ద ప్రస్తుతం 1,15,000 వరకు ధరణి సమస్యలపై ఫిర్యాదులు వచ్చాయని, వాటిని ఆగస్టు 15లోగా పరిష్కరించాలని సూచించారు. అయితే ఏవైనా అప్లికేషన్లు తిరస్కరిస్తే అందుకు సంబంధించిన కారణాలను ప్రస్తావించాలని సూచించారు ముఖ్యమంత్రి. జిల్లాల్లో ఉన్న ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు ఆక్రమణలకు గురి కాకుండా చూడాలని ఆదేశించారు revanth reddy.
వైద్యం పైన మరింత దృష్టి పెట్టాలన్నారు cm revanth reddy. గ్రామాల్లో వైద్య సేవలు అందించే ఆర్ఎంపీ, పీఎంపీలకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు అందించే విషయంపై అధ్యయనం చేయాలన్నారు. మారుమూల పల్లెల్లో, గ్రామాల్లో పనిచేసే వైద్యులకు పారితోషికం అందించి ప్రోత్సహించాలన్నారాయన. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతి బెడ్కు ఒక నెంబర్ ఉండాలన్నారు. అటు మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలన్నది ప్రభుత్వ సంకల్పం అంటూ వివరించారు cm revanth reddy. ఆర్టీసీలో కొత్తగా అవసరమయ్యే అద్దె బస్సులు మహిళా సంఘాలకు కేటాయించే అంశాన్ని పరిశీలించాలంటూ ఆదేశించారు ముఖ్యమంత్రి. మరోవైపు రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో రాజీ పడవద్దని పోలీసు అధికారులకు సూచించారు ముఖ్యమంత్రి. డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు ప్రతి ఒక్కరూ ఫిజికల్ పోలీసింగ్ నిర్వహించాలని, కమిషనర్లు, ఎస్పీలు, కింద స్థాయి పోలీసింగ్ సిబ్బంది వరకు అంతా క్షేత్రస్థాయిలో తనిఖీలు చేపట్టాలన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు డ్రైవ్ ఆన్ డ్రగ్స్ కూడా నిర్వహించాలన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ బాధితులతోనే తప్ప నేరగాళ్లతో కాదన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు సీఎం. మరోవైపు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య కలెక్టర్లు సంధానకర్తలుగా ఉండాలన్నారు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. తమ ప్రభుత్వం అమలు చేస్తున్న కొన్ని పథకాలు ప్రజల్లోకి ఇంకా సమర్థంగా వెళ్లడం లేదని, వాటికి అర్హులందరికీ అందజేసే బాధ్యత కలెక్టర్లు, అదనపు కలెక్టర్లపైనే ఉందన్నారు. క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తే సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కారమవుతాయని సూచించారు భట్టి. మొత్తంగా చూస్తే గత పాలకులకు భిన్నంగా తమ పాలన సరికొత్తగా ప్రజల ముందు ఆవిష్కరించాలని యోచిస్తున్నారు cm revanth reddy. ఇందులో భాగంగానే తనకున్న స్పష్టమైన లక్ష్యాలను పరిపాలనలో కీలకమైన కలెక్టర్ల ముందు పెట్టారు. మరి ముఖ్యమంత్రి విజన్ను ఆయా అధికారులు ఎంత మేరకు సమర్థంగా అమలు చేస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.